Hello friends, welcome to Pakka Telugu YouTube channel. సాధారణంగా ఏ ఇండస్ట్రీలోనైనా ఒక సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యి ఆ మూవీ వేరే భాషలో రీమేక్ చేయటం, ఆ మూవీ హిట్ అవ్వటం మనం చాలాసార్లు చూస్తూ ఉంటాం. కానీ ఈ మ్యాజిక్ అనేది ప్రతిసారి వర్కౌట్ అవ్వదు. కొన్నిసార్లు వేరే ఇండస్ట్రీలో బ్లాక్ బస్టర్ అయిన మూవీ మన తెలుగులో ఫ్లాప్ అవుతుంది. మన తెలుగులో బ్లాక్ బస్టర్ హిట్ అయిన మూవీ వేరే ఇండస్ట్రీలో ఫ్లాప్ అవ్వచ్చు. అయితే ఈ వీడియోలో మనం మన తెలుగులో బ్లాక్ బస్టర్ హిట్ అయ్యి తమిళ్లో రీమేక్ అయ్యి ఫ్లాప్ అయిన మూవీస్ గురించి తెలుసుకుందాం. నెంబర్ 10 అత్తారింటికి దారేది. 2013లో త్రివిక్రమ్ అండ్ పవన్ కళ్యాణ్ కాంబోలో వచ్చిన ఈ మూవీ రిలీజ్కి ముందే మూవీ లీక్ అయినా కూడా బాక్సాఫీస్ దగ్గర 74 కోట్లకు పైగా షేర్ని, 100 కోట్లకు పైగా గ్రాస్ని కలెక్ట్ చేసి మన తెలుగులో ఇండస్ట్రీ హిట్ అయింది. అయితే ఇదే మూవీని తమిళ్లో 2019లో వంతా రాజవతన్ వరువిన్ అనే పేరుతో రీమేక్ చేశారు. ఈ మూవీలో సింబు హీరోగా నటించారు. అయితే ఈ మూవీ తమిళ్లో అట్టర్ ఫ్లాప్గా నిలిచింది. Number 9 Arya. Sukumar and Allu Arjun కాంబోలో 2004లో డిఫరెంట్ కాన్సెప్ట్తో వచ్చిన ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచి అల్లు అర్జున్కి గర్ల్స్లో మంచి క్రేజ్ని తీసుకొచ్చింది. అయితే ఈ మూవీని తమిళ్లో ధనుష్ హీరోగా కుట్టి అనే పేరుతో రీమేక్ చేశారు. అయితే ఈ మూవీ తమిళ్లో ఒక సూపర్ ఫ్లాప్గా నిలిచింది. Number 8 student number 1. Rajamouli and junior NTR కాంబినేషన్లో 2001లో వచ్చిన ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. అయితే ఈ మూవీ తమిళ్లో 2003లో సేమ్ టైటిల్తో రీమేక్ అయింది. ఈ మూవీలో సిబిరాజ్ హీరోగా నటించారు. బట్ ఈ మూవీ తమిళ్లో ఫ్లాప్గా నిలిచింది. నెంబర్ 7 ఇస్క్. 2012లో నితిన్ అండ్ నిత్యా మీనన్ కాంబోలో వచ్చిన ఈ మూవీ నితిన్కి ఒక బెస్ట్ కంబ్యాక్ మూవీ. దాదాపు 8 సంవత్సరాల పాటు సరైన హిట్ లేని నితిన్ ఈ మూవీతో బెస్ట్ కంబ్యాక్ ఇచ్చారు. అయితే ఈ మూవీని తమిళ్లో 2016లో ఉరియే ఉరియే అనే పేరుతో రీమేక్ చేశారు. కానీ ఈ మూవీ తమిళ్లో అట్టర్ ఫ్లాప్గా నిలిచింది. నెంబర్ 6 Athanokkade. కళ్యాణ్ రామ్ కెరీర్లో నా ఫేవరెట్ మూవీ అండ్ కళ్యాణ్ రామ్ కెరీర్లో one of the best movie. 2005లో release అయిన ఈ మూవీ మన తెలుగులో సూపర్ డూపర్ హిట్గా నిలిచింది. అయితే ఈ మూవీని తమిళ్లో విజయ్ హీరోగా ఆతి అనే పేరుతో 2006లో రీమేక్ చేశారు. బట్ అన్ఫార్చునేట్లీ ఈ మూవీ తమిళ్లో అట్టర్ ఫ్లాప్గా నిలిచింది. Number 5 100% love. Sukumar and Naga Chaitanya కాంబోలో వచ్చిన ఈ మూవీ నాగచైతన్య కెరీర్నే మార్చేసింది. 2010లో వచ్చిన ఈ మూవీ మన తెలుగులో బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. అయితే ఈ మూవీని తమిళ్లో 2019లో 100% కాదల్ అనే పేరుతో రీమేక్ చేశారు. మూవీ స్టోరీ అంతా ఒకేలా ఉన్నా కూడా ఈ మూవీ తమిళ్లో బాక్సాఫీస్ దగ్గర ఫ్లాప్గా నిలిచింది.
నెంబర్ 4 కిక్. 2009లో వచ్చిన ఈ మూవీని మన టాలీవుడ్ ఆడియన్స్ ఎప్పటికీ మర్చిపోలేరు. రవితేజ హీరోగా ఫుల్ లెంత్ కామెడీ స్టోరీతో వచ్చిన ఈ మూవీ 2009లో వన్ ఆఫ్ the highest గ్రాసర్గా నిలిచి బ్లాక్ బస్టర్ హిట్ అయ్యింది. అయితే ఈ మూవీని తమిళ్లో జయం రవి హీరోగా 2010లో తెల్లాలంగాడి అనే పేరుతో రీమేక్ చేశారు. బట్ ఈ మూవీ తమిళ్లో ఫ్లాప్గా నిలిచింది. నెంబర్ 3 లక్ష్యం. ప్రెజెంట్ అయితే గోపీచంద్ సరైన మూవీస్ తీయట్లేదు, కానీ గోపీచంద్ కెరీర్ పీక్స్లో ఉన్న టైంలో వచ్చి బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచిన మూవీ. ఈ మూవీని తమిళ్లో 2010లో మంజు వేలు అనే పేరుతో రీమేక్ చేశారు. బట్ అన్ఫార్చునేట్లీ ఈ మూవీ తమిళ్లో అట్టర్ ఫ్లాప్గా నిలిచింది. నెంబర్ 2 సింహాద్రి. ఈ మూవీ గురించి మాట్లాడాలంటే సెపరేట్గా ఒక వీడియో చేయాలి, ఎందుకంటే ఈ మూవీ క్రియేట్ చేసిన రికార్డ్స్ అలాంటివి. మరి 2003లో వచ్చిన ఈ మూవీ రాజమౌళిని టాలీవుడ్ నెంబర్ 1 డైరెక్టర్గా మార్చేసింది. ఎన్టీఆర్కి మాస్లో విపరీతమైన క్రేజ్ని తీసుకొచ్చింది. అయితే ఈ మూవీని తమిళ్లో విజయకాంత్ హీరోగా 2004లో గజేంద్ర అనే పేరుతో రీమేక్ చేశారు. కానీ ఈ మూవీ విజయకాంత్ కెరీర్లోనే ఒక బిగ్గెస్ట్ ఫ్లాప్గా నిలిచింది. నెంబర్ 1 అలా మొదలైంది. నాని అండ్ నిత్యమేనన్ జంటగా 2010లో రిలీజ్ అయిన ఈ మూవీ ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా రిలీజ్ అయ్యి సూపర్ హిట్గా నిలిచింది. అయితే ఈ మూవీని తమిళ్లో 2014లో ఎన్నమో ఏదో అనే పేరుతో రీమేక్ చేశారు. అయితే గౌతమ్ హీరోగా నటించిన ఈ మూవీ తమిళ్లో అట్టర్ ఫ్లాప్గా నిలిచింది.